బనకచర్ల ప్రాజెక్టు అంశంపై తాను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాతే రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర జనశక్తి మంత్రికి లేఖ రాసినట్లుగా విడుదల చేశారని మాజీ మంత్రి బిఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు అన్నారు ఈ మేరకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీరుపై ఆయన తీవ్రంగా స్పందించారు గతంలో కూడా తాను ఒక అంశంపై ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాత తేదీ వేసి మీటింగ్ లేఖ విడుదల చేశారని హరీష్ ఆరోపించారు బరతచర్ల విషయంలో తాను ఈ రోజు పీపీటీ ఇచ్చిన తర్వాత నిన్న కేంద్ర మంత్రికి లేఖ రాస్తున్నట్లుగా ఈ రోజు విడుదల చేస్తున్నందుకు మంత్రి ఉత్తమ్ కు ధన్యవాదాలు అంటూ హరీష్ రావు మన రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నేరెత్తినట్టు ఏ రకంగా వ్యవహరిస్తూ ఉంది అనే అంశం మీద ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ ఇవ్వడం ప్రజెంటేషన్ ముఖ్యంగా కృష్ణా జలాలను అక్రమంగా తరలించుకోవడానికి పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు ఎలా మారిందో రేపు గోదావరి జలాలు మళ్లించడానికి బనకచర్ల ప్రాజెక్టు కూడా అదే రకంగా చేయబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ ప్లాన్తోనే ముందుకు పోతూ ఉన్నారు ఇవాళ ఇంత సీరియస్ ఇష్యూస్ జరుగుతూ ఉంటే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మద్దు నిద్రపోతూ ఉంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేమో ఉత్తుత్త మాటలు ఇంకా మేము ప్రిపేర్ కాలేదు ఇంకా ఆలోచన చేయలేదు స్టడీ చేయలేదు అని ఉత్తుత్త మాటలేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పక్షాన అఖిలపక్ష సమావేశాన్ని పిలువండి అని మేము డిమాండ్ చేస్తే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం పెట్టడానికి కూడా ముందుకు రావడం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంతసేపు కేటీఆర్ గారి మీద ఎట్లా అక్రమ కేసు పెట్టాలి ప్రతిపక్ష నాయకుల మీద ఎలా అక్రమ కేసులు పెట్టాలి ఏ రకంగా ప్రతిపక్షం మీద బుర్ర జల్లాలి లేదా వాళ్ళ సొంత రాజకీయాలు ప్రాజెక్టుల నిర్మాణానికి ఓ మాట సాయం లేదు ఓ మూఢ సాయం లేదు ఆంధ్రప్రదేశ్కు మాత్రం ఇవాళ ఇప్పటికే పోలవరానికి జాతీయ హోదా ఇచ్చి మరొక వైపు అక్రమ ప్రాజెక్టు ఏ అనుమతులు లేని గోదావరి బనక కూడా ఈరోజు నిధులు కూడా ఇచ్చి ఆ అక్రమ ప్రాజెక్టుకు అన్ని రకాలుగా ఇవాళ బీజేపీ సహకరిస్తూ వస్తూ ఉంది అంటే ఈ ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇరిగేషన్ మీద అసలే శ్రద్ధ లేదు ఇరిటేషన్ ప్రతిపక్షాలను ఇరిటేట్ చేసే ఉద్దేశమే తప్ప ఇరిగేషన్ మీద శ్రద్ధ లేదు ఎంతసేపు ఎవరికి ఎట్లా కేసు పెట్టాలి ఎవరిని ఏ కేసులో ఇరికించాలి అక్రమ కేసులు పెట్టుడు అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసుడు రైతులకు బేడీలు వేసుడు మహిళా జర్నలిస్టులను అరెస్ట్ చేసుడు ఇది తప్ప ఈ రాష్ట్రంలో సాగునీటి రంగాన్ని ఎలా అభివృద్ధి చేయాలి పక్క రాష్ట్రాలు కడుతున్న అక్రమ ప్రాజెక్టులను ఏ రకంగా అడ్డుకోవాలనేటువంటి శ్రద్ధ కానీ ధ్యాస కానీ ఈ ప్రభుత్వానికి లేకుండా పోయింది ఆనాడు సమైక్య రాష్ట్రంలో మనందరూ ఇదే నాయకులు ఇవాళ ఉండేటువంటి ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నుంచి మొదలుకొని మంత్రులు